ఒకడు ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకొనిన తరువాత ఆమె యందు మానభంగ సూచన అసహ్యకరమైనది ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టం తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రిక రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంటి నుండి ఆమెను పంపివేయాలి. ఆమె అతని ఇంట నుండి వెళ్లిన తరువాత ఆమె వేరొక పురుషుణ్ణి పెళ్లి చేసుకోవచ్చు. ఆ రెండవ పురుషుడు ఆమెను వల్లక ఆమెకు పరిత్యాగ పత్రిక రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేసిన ఎడలగాని, ఆమెను పెళ్లి చేసుకున్న పిమ్మట ఆ రెండో పురుషుడు చనిపోయిన ఎడలగాని, ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను మరల పరిగ్రహించకూడదు, పెండ్లాడకూడదు. ఏలయనగా ఆమె తనను అపవిత్రపరచుకొన్నది, అది Yohova సన్నిధిలో హేయం. గనుక మీరు Yohova నుండి స్వాస్థ్యముగా పొందిన ఈ దేశానికి పాపము కలుగకుండా ఉండాలంటే మీరు అలా చేయకూడదు. ఒకడు కొత్తగా పెళ్లి చేసుకుని సేనలో చేరిపోకూడదు. అతని పైన ఏ వ్యాపార భారమును మోపకూడదు. ఏడాది వరకు తీరికగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టాలి. ప్రియ శ్రోతలారా, విడాకులను గురించి చెప్పబడిన ఈ మాటలు విన్నారా? పాత నిబంధనలో దేవుడు విడాకులను అనుమతించాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 7 నుండి 9వ వచనం వరకు వారు యేసు ప్రభువును అడిగిన ప్రశ్నకు ఆయన ఇచ్చిన జవాబు: మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడుటకు మోషే సెలవిచ్చాడు గాని ఆది నుండి అలాగు జరగలేదు. వ్యభిచారము నిమిత్తము తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకునేవాడు వ్యభిచారం చేస్తున్నాడని, విడనాడబడిన దానిని పెళ్లి చేసుకునేవాడు వ్యభిచారం చేస్తున్నాడని మీతో చెప్తున్నాను. చూచారా, యేసు ప్రభువు విడాకులకు అనుమతి ఇవ్వటం లేదు. వ్యభిచార కారణాన్ని బట్టి మాత్రమే విడాకులు ఇవ్వవలసి ఉంటుంది. అనగా వివాహ ప్రమాణాలకు విధేయులై భార్యాభర్తలు జీవించాలి. 1 కొరింథీ 7వ అధ్యాయంలో కూడా ఇదే అంశం ప్రస్తావించబడింది. మోషే వారి హృదయ కాఠిన్యమును బట్టి విడాకులను సమ్మతించాడు. మానవుల హృదయాలు రానురాను కఠినమైపోతున్నాయి. అసలు విడాకులకు కారణం వారి హృదయ కాఠిన్యమే. దేవుడు కృపాకనికరములు గలవాడు. మన జీవితంలో కొన్నింటిని ఆయన తాత్కాలికంగా అనుమతించవచ్చు. అయితే ఈ విషయాన్ని గ్రహించి విశ్వాసులు అసలైన దేవుని చిత్తానికి తమ జీవితాలను మలుచుకోవాలి. విడాకుల విషయంలో తీర్పు చెప్పేటప్పుడు దైవసేవకులు సానుభూతిపూర్వకంగా సమస్యను అర్థం చేసుకోవాలి.
వివాహ ప్రమాణాలు పరిశుద్ధమైనవి. ఎట్టి పరిస్థితిలోనైనా వాటిని నెరవేర్చి తీరాలి. యుద్ధంలో చేరేవాడు కొత్తగా పెళ్లి చేసుకున్నవాడై ఉండకూడదు. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 6, 7 వచనాలు. తిరగటినైనా తిరగటి మీది దిమ్మెనైనా తాకట్టు పెట్టకూడదు. అది ఒకని జీవనాధారమును తాకట్టు పెట్టినట్లే. ఒకడు ఇశ్రాయేలు కుమారులైన తన సహోదరులలో ఒకణ్ణి దొంగతనం చేస్తూ ఉండగా పట్టుకుంటే ఆ దొంగ చావాల్సిందే. అలాగు చేస్తే ఆ చెడుతనాన్ని మీ మధ్య నుండి పరిహరించిన వారవుతారు. బానిసత్వాన్ని దేవుడు గర్హిస్తున్నాడు. 10వ వచనం నుండి అనేక విధములైన ఆజ్ఞలు ఇక్కడ ఇవ్వబడినాయి. కుష్ఠరోగ విషయము. ఈ యాజకులైన లేవీయులు ఏమి చెప్తారో అది విని జాగ్రత్త పడండి. మీరు ఈజిప్టు నుండి వచ్చినప్పుడు త్రోవలో మీ దేవుడైన Yohova మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకం చేసుకోండి. నీ పొరుగువారికి ఏదైనా అరువిస్తే తాకట్టు వస్తువు తీసుకోవడానికి అతని ఇంటిలోకి వెళ్లకూడదు. నీవు బయట నిలవాలి. అతడు బయట ఉన్న నీ వద్దకు తాకట్టు వస్తువు తెస్తాడు. ఆ మనుష్యుడు పేదవాడైన ఎడల నీవు అతని తాకట్టును ఉంచుకొని పండుకొనకూడదు. సూర్యుడు అస్తమించేలోగా అతని తాకట్టు వస్తువును అతనికి మరల అప్పగించాలి. అది నీ దేవుడైన Yohova దృష్టికి నీతి. నీ సహోదరులలోనే కాని, నీ దేశమందలి ఏ గ్రామమందైనా గాని, పరదేశులలోనే కాని దీన దరిద్రుడైన బీద కూలివానిని బాధించకూడదు. ఏనాటి కూలి ఆనాడే ఇవ్వాలి. సూర్యుడు అస్తమించకముందే అది ఇవ్వాలి. అతడు బీదవాడు గనక దానిమీదే ఆశ పెట్టుకుని ఉంటాడు. అప్పుడది నీకు పాపమవుతుంది. కుమారుల దోష శిక్షను బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు. తండ్రుల దోషశిక్షను బట్టి కుమారులకు మరణశిక్షను విధించకూడదు. ఎవరి దోషశిక్షను బట్టి వారే మరణించాలి. పరదేశికే గాని తండ్రిలేని వానికే గాని న్యాయం తప్పి తీర్పు తీర్చకూడదు. విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకోకూడదు. నీవు ఈజిప్టులో దాసుడవై ఉండగా నీ దేవుడైన Yohova నిన్ను అక్కడ నుండి విమోచించి తెచ్చాడని జ్ఞాపకం చేసుకో. అందుచేత ఈ విధంగా ప్రవర్తించాలని నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను. నీ పొలములో నీ పంట కోసేటప్పుడు ఒక పన మరిచిపోయిన ఎడల అది తెచ్చుకోవడానికి నీవు తిరిగి వెళ్లకూడదు. నీ దేవుడైన Yohova నీవు చేసే పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించాలని, అది పరదేశులకు, తండ్రిలేని వారికి, విధవరాండ్రకు మాత్రమే ఉండాలని చెప్పాడు.
నీ ఆలివ్ పండ్లను ఏరేటప్పుడు నీ వెనుక ఉన్న పరిగెను ఏరుకోకూడదు. అవి పరదేశులకు, తండ్రిలేని వారికి, విధవరాండ్రకు వదిలిపెట్టాలి. నీవు ద్రాక్ష పండ్లను కోసేటప్పుడు నీ వెనక ఉన్న పరిగెను ఏరుకోకూడదు. అది పరదేశులకు, తండ్రిలేని వారికి, విధవరాండ్రకు విడిచిపెట్టాలి. నీవు ఈజిప్టు దేశమందు దాసుడవై ఉండేవాడవని జ్ఞాపకం చేసుకో. అందుచేత ఈ కార్యం చెయ్యాలని నీకు ఆజ్ఞాపిస్తున్నాను. సోదరీ సోదరులారా, దిక్కులేని వారికి దేవుడే దిక్కు, నిస్సహాయులకు దేవుడే సహాయం. దురదృష్టవంతులైన ప్రజలకు, దరిద్రులకు దేవుడు సదుపాయం చేశాడు. రూతు గ్రంథంలో ఈ విషయం విపులంగా వింటాము. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో వివాహమును గురించి, దారిద్ర్యమును గురించి ఎన్నో ధర్మశాస్త్రీయ సూచనలు చెప్పబడ్డాయి. ఒక స్త్రీ విడాకులు తీసుకొని మరొకరిని చేసుకుంటే ఆ రెండో భర్త విడాకులిచ్చినా లేదా అతడు చనిపోయినా ఆమెను మొదటి భర్త తిరిగి పెండ్లాడకూడదు. అసలు మొదటిసారి ఆమెకు భర్త ఎందుకు విడాకులిచ్చాడు? ఆమెలో ఏదో మానభంగ సూచన అతనికి కనపడింది. అది వ్యభిచారమా? ఒకవేళ అది వ్యభిచారమని రుజువైతే ఆమెను, ఆమెతో వ్యభిచరించిన వాణ్ణి రాళ్లతో కొట్టి చంపాలి. ఈ విషయం ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 22వ వచనంలో తేటగా చెప్పబడింది. అలాంటి సందర్భంలో విడాకుల ప్రసక్తే లేదు. శిక్ష విధించబడుతుంది. అది మరణశిక్ష మాత్రమే. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 14వ వచనంలో చెప్పబడినట్లు మీలో అసహ్యమైనదేదీ కనపడకూడదు. అసహ్యమైనదేదో ఫలానిది అని చెప్పబడలేదు. దీనికి అర్థం ఒకటే. తన భార్య యందు అసహ్యకరమైనది ఏదైనా ఉంటే అప్పుడతడు పరిత్యజించవచ్చు. సోదరీ సోదరులారా, గమనించండి. ఈ అధ్యాయంలో ఒకసారి విడువబడిన స్త్రీని మొదటి భర్త పునర్వివాహం చేసుకోకూడదని చెప్పబడింది. అది వారి హృదయ కాఠిన్యాన్ని సూచిస్తుంది. అనగా విడాకులు అనే తీర్మానం అంతిమ తీర్మానం. నూతనముగా వివాహమైన జంట ఒక ఏడాది పాటు కలిసి ఉండాలి. పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు బీదల పట్ల దయ కలిగి ఉండాలని పదే పదే నొక్కి చెప్పబడింది. బీదలకు అన్యాయం చేయకూడదు. వారి బీదతనాన్ని ఆసరా చేసుకుని వారిని అణగదొక్కకూడదు. అక్కరలో ఉన్న బీదలను కనికరంతో చూడాలి. వారిని పీడించకూడదు.
బీదల ఆర్థిక స్థితిని మెరుగుపరిచేటందుకు ధనికులు చేయూతనివ్వాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించడము, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తనను తాను కాపాడుకొనడము. ఇతరులతో లావాదేవీలు పెట్టుకునేటప్పుడు తమ హక్కుల కోసం ఇతరులను బాధించకూడదు. అవతలి వారి అక్కరలను కూడా గమనించాలి. ఇశ్రాయేలీయులు తమ బాకీలు వసూలు చేయటంలో అవతలి వ్యక్తిపై ఒత్తిడి తేకూడదు, వేధించకూడదు. రూతు గ్రంథంలో ఒక ఆసక్తిజనకమైన విశేషమున్నది. ఆమె బోయజు పొలంలో ప్రవేశించింది, కింద పడిన పనలను ఏరుకున్నది. ఈ విధంగా తాను తన అత్త అయిన నయోమి జీవనం చేశారు. రూతు బీదరాలు. బీదల కోసమై ధర్మశాస్త్ర నియమం ప్రకారం పొలం పంట సమయంలో పనివారు క్రిందపడిన పనులను వదిలెయ్యాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య కృప మీ ఆత్మలకు తోడై ఉండునుగాక. ఆమేన్.